Hi hello everyone, welcome back our channel. నేను మీ కిషోర్ సత్య. సో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా బాగుండాలి. సో ఫ్రెండ్స్, నేను ఎందుకు ఎలా వచ్చానంటే, మనకి టుడే ఏంటి వ్యాలెన్స్ డే, వ్యాలంటైన్స్ డే, అలాగే ప్రేమికుల రోజు అనమాట. అలాగే ఫ్రెండ్స్, రేపు ఇంకొకటి కూడా స్పెషల్ ఉంది. మన యూట్యూబ్ ఛానల్, అంటే నా యూట్యూబ్ ఛానల్ కాదు, అసలు యూట్యూబ్ ఫిబ్రవరి ఫోర్టీన్త్న లాంచ్ అయిందనమాట. సో అందుకనే కూడా నేను వాళ్ళకి విష్ చేయడానికైతే నేను వచ్చాను. అలాగే ప్రేమికులందరికీ, అలాగే మ్యారేజ్ అయిన వైఫ్ అండ్ హస్బెండ్స్ అందరికీ నేనైతే వ్యాలంటైన్స్ డే శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాను. కొంచెం మీతో స్పెండ్ చేసి మీతో మాట్లాడాలని అనిపించింది అనమాట. సో మనమైతే వీడియో అయితే కొంచెం స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? చాలా నా ఎమోషనల్లీ అన్నీ నేనైతే షేర్ చేసుకోబోతున్నాను అనమాట. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇచ్చిందనమాట, అందుకే నేనైతే మీ ముందుకు వచ్చేసాను. సో ఫ్రెండ్స్, నా ఫస్ట్ నా మ్యారేజ్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా వారిది నాది లవ్ కమ్ అరేంజ్డ్ అనమాట. చాలా స్వీట్గా ఉండేది. ఎప్పుడు మేము ఎప్పుడు ఆ స్వీట్నెస్ ఎప్పుడు ఇప్పటి వరకు మాకు అలాగే ఉంది. ఫస్ట్ మాకు ఏ ఫీలింగ్ ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా మాకు అలాగే అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు మేము గొడవ పడడం కానీ అలాంటివి అయితే ఏమీ లేవు. ప్రజెంట్ ఇద్దరం అడ్జస్ట్ అయిపోతూ ముందుకెళ్తూ ఉన్నాం అనమాట. నా అసలు లవ్ మ్యారేజ్ అవుతుందని నేను కల కూడా కనలేదు. అలా అయితే నా మ్యారేజ్ అంత బాగా పేరెంట్స్ అటు ఫ్యామిలీ ఇటు ఫ్యామిలీ ఒప్పుకొని చాలా మంచిగా గ్రాండ్గా జరిగిందనమాట నా మ్యారేజ్ అయితే. I'm slow so happy. అలాగే మా హస్బెండ్ కూడా హ్యాపీగా ఉన్నారు, మా ఫ్యామిలీ అంతా మేమందరం హ్యాపీగా ఉన్నాం. సో రేపు వ్యాలంటైన్స్ డే కదా, నా చిన్న ఈ స్వీట్ మూమెంట్ మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది అనమాట. సో అందుకే షేర్ చేసుకున్నాను. అందరికీ once again happy Valentine's Day అండి. అలాగే యూట్యూబ్ కూడా లాంచ్ చేసి ఫిబ్రవరి ఫోర్టీన్త్నే లాంచ్ చేశారనమాట. అందుకనే వాళ్ళకు కూడా నేను విష్ చే తెలియజేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మేము మ్యారేజ్ అయిన తర్వాత కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. అప్పుడు ఏ ఫీలింగ్తో ఉన్నామో ఇప్పుడు కూడా అలా అలా అదే అంత లవ్ ఎఫెక్షను అనేది అలా రన్నింగ్ చేసుకుంటూ ఉందన్నమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా వా నేనైతే అసలు యాక్చువల్లీ నాకైతే లవ్ మ్యారేజ్ అవుతుంది అని నేను అనుకోలేదండి. చాలా స్ట్రగుల్స్ అనేవి ఎవరికైనా ఉంటాయి, ఉండకుండా అయితే ఏది ఉండదు. బట్ ఏంటంటే మూ అది ఎలా అవుతుంది, ఏంటి, ఎలా పెద్దవాళ్ళని ఎలా ఒప్పించుకోవాలి, వాళ్ళు ఒప్పుకుంటారా లేదా అని ఒక టెన్షను. అలా ఎన్ని టెన్షన్లలో ఒక పక్కన నేను గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాను. ఈ టెన్షన్లన్నిట్లలో అవుతుందా లేదా, అవుతుందా లేదా, ఎలా తన్ని నేను వదిలి ఎలా ఉండాలి, తన లేకపోతే నేను ఉండలేనే అన్న ఆలోచనలో అసలు ఎంత మైండ్ నేను ఎలా డిస్టర్బ్ అయ్యేదాన్ని అంటే, కొన్ని రోజులైతే నేను ఫుడ్ కూడా తినకుండా ఉండేది, ఆలోచిస్తూ ఉండేదాన్ని. అలా హాస్టల్లో నేను నిద్రపోతూ ఉంటే నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ బాగా సపోర్టివ్గా ఉన్నారండి. నిజం చెప్తున్నా, నేను ఇప్పటికీ వాళ్ళతో నేను కాంటాక్ట్లోనే ఉన్నానన్నమాట. ఏ స్నేహితురాల్ని ఏ ఎవరిని నేను ఇప్పటికీ వదిలిపెట్టలేదు. ఫ్రెండ్షిప్కి నేను చాలా వాల్యూ ఇస్తాను. అట్ ఏ టైం ఫ్యామిలీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను, హస్బెండ్కి ఇంపార్టెన్స్ ఇస్తాను, అందరికీ నేను ఇంపార్టెన్స్ ఇస్తూనే ఉంటాను. అలాగే ఫ్రెండ్స్, మీరు కూడా మీరు నిజంగా ఎవరినైనా ఇష్టపడినా ఏదైనా పెద్దవాళ్ళని ఒప్పించుకొని మ్యారేజ్ చేసుకొని, మా హస్బెండ్ చాలా నిదానస్తుడు అనమాట. నేను మాట్లాడతాను కానీ మా హస్బెండ్ చాలా తక్కువ మాట్లాడతారు. నేనే ఎక్కువగా లొడా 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 మాట్లాడుతూ ఉంటాను. మా హస్బెండ్ అయితే చాలా తక్కువగా మాట్లాడతాడు, చాలా నిదానస్తుడు అనమాట. సో మా ఇద్దరికి అలాగా అసలు మేము అనుకోలేదు, మేము స్కూల్ ఫ్రెండ్స్ కూడా కాదండి. మాకు నిజంగా దేవుడే అలా కనిపించాడో ఏమో మనకు తెలీదు. బట్ ఏంటంటే మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఫ్రెండ్స్ అనమాట, చాలా బెస్ట్ ఫ్రెండ్స్. ఇప్పటికీ మేము మ్యాక్సిమం వైఫ్ అండ్ హస్బెండ్స్ కన్నా ఫ్రెండ్షిప్ చాలా, మేమిద్దరం చాలా ఫ్రెండ్లీగా ఉంటాం అనమాట. ఫ్రెండ్లీ నేచర్తోనే ఉంటాము, మ్యాక్సిమం చాలా ఫ్రెండ్లీ నేచర్తో ఉంటాము. ఎప్పుడు చిరుబుర్లాడుతూ అయితే అలా ఉండము, ఎప్పుడు చాలా ఫ్రెండ్లీ నేచర్, అలాగే కామ్ గోయింగ్ అనమాట. ఏదైనా కళ్ళతోనే సైగ చేసుకుంటూ ఉంటాము. నాకు ఇప్పటికీ ఏమనిపిస్తుంది అంటే కళ్ళతోనే మాట్లాడుకుంటామండి. నాకు అదే ఆశ్చర్యం అవుతుంది, నా కళ్ళతో ఎలాగ అర్థాలు తెలుసుకుంటాడో ఏమో నాకు అర్థం కాదు. కానీ మేమిద్దరం ఐ కాంటాక్ట్తోనే బాగా మాట్లాడుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐతోనే మాట్లాడుకుంటాము, తర్వాత ఎప్పుడో మాట్లాడుకుంటాం, కానీ కళ్ళతోనే మాట్లాడుకుంటాం. అది చాలా స్వీట్ మెమరీ అనమాట. నేను ఒక్కొక్కసారి అనుకుంటా, నా కళ్ళతో ఎలా అబ్జర్వ్ చేస్తాడు, ఎలా కనుక్కుంటాడో నాకు ఇప్పటికీ అర్థం కాదు. మా ఇద్దరిదైతే ఐ కాంటాక్ట్, నేను కూడా తన కళ్ళతోనే తెలుసుకుంటాను అనమాట అన్నీ. ఏదైనా తన కళ్ళ ఐ కాంటాక్ట్తోనే మా చాలా వరకు జరుగుతుంటాయి అన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మా బుజ్జి మా మాకు స్వీట్గా ఒక బాబు అయితే ఉన్నాడండి. వాడి పేరైతే నేనైతే నాకు మా ఫాదర్ లేడనమాట, అందుకే నేను వాడిని అయితే డాడీ అని పిలుస్తాను. మా వారు అని అంటే బుజ్జిగాడు అని పిలుస్తాడనమాట. సో ఫ్రెండ్స్, మాకైతే వాడైతే చాలా హ్యాపీగా ఉంటుంది. చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం. మా అత్తయ్య, మామయ్య, మా ఆడపడుచులు, మా అమ్మ, మా ఫ్యామిలీ అటు సైడ్ అందరూ హ్యాపీగా హ్యాపీగా ఉన్నాం అనమాట. మా లైఫ్ కూడా చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా సరే లవ్ చేశాము అంటే కొన్నిటికి చాలా అడ్జస్ట్ అవ్వాలి, మూవ్ ఆన్ అయిపోతూ ఉండాలి. కొన్నిటికి వాళ్ళు పెద్దవాళ్ళు ఒప్పుకునేంత వరకు ఉండాలి. అలాగే ఒప్పించుకొని మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా మనం చాలా అంటే చాలా అండర్స్టాండింగ్లో ఉండాలి. ఫస్ట్ అండర్స్టాండింగే ఉండాలి. అరేంజ్డ్కి లవ్కి డిఫరెంట్ ఏంటంటే, అరేంజ్డ్లో పెద్దవాళ్ళు ఉంటారు, లవ్ మ్యారేజ్లో వాళ్ళిద్దరే అన్నిటికీ అండర్స్టాండింగ్ అయ్యి మూవ్ ఆన్ అవుతూ ముందుకెళ్ళాలన్నమాట. అది ఫస్ట్ వీళ్ళిద్దరికి తెలుస్తుంది కాబట్టి వీళ్ళిద్దరే మంచిగా ఆ కుటుంబాన్ని పైకి తీసుకురావాలి. అలాగే ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా మనం ఇష్టపడిన వ్యక్తి కోసం నేనైతే చాలా తన కోసం నేను చాలా అంటే తన తను నా కోసం చాలా సాటిస్ఫై చేశాడు, నేను తన కోసం చేశాను అనమాట. కానీ మాది స్వీట్ అంటే ఎంత స్వీట్ అంటే అంత స్వీట్ అనమాట. చాలా అది చాలా బాగుంటుంది. ఆ ఫీల్ ఎలా చెప్ చెప్తున్నాను కదా, ఐ కాంటాక్ట్తోనే చాలా వరకు మాట్లాడుకుంటాము. అలాగా నా మ్యారేజ్ అయితే అలాగ జరిగిపోయింది. అలాగే ఈ యూట్యూబ్ జర్నీ కూడా నేను చెప్ ఇప్పుడు షేర్ చేసుకోవాలనిపించింది ఈ హ్యాపీ మూమెంట్స్లో. అలా యూట్యూబ్ అందరూ ఏమన్నారంటే, మా వారు నీకేమన్నా చేయాలనిపిస్తుందా ఏంటి అని నన్ను అడిగారు అనమాట. చేస్తాను, యూట్యూబ్ చేసుకుని ఉంటాను అని అన్నాను. ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేయను, వంటల వీడియోస్ స్టార్ట్ చేశాను. వంటల వీడియోస్ స్టార్ట్ చేస్తే వంటల వీడియోస్ కొంచెం బాగానే చూశారు. ఎందుకంటే అన్ని ఛానళ్ళల్లో వంటల వీడియోసే ఉన్నాయి కదా, ఒకసారి షాపింగ్ బ్లాగ్స్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాము అని షాపింగ్ బ్లాగ్స్ అయితే చేశాను అనమాట. దానికి బాగా వ్యూస్ వచ్చాయి. అలాగే మా చిన్న ఆడపడుచు నేను చార్మినార్ షాపింగ్ బ్లాగ్ వీడియో పెట్టాము. ఆ వీడియోకి చాలా రెస్పాన్స్ అయితే బాగా వచ్చింది. ఓకే, ఇంకా రెస్పాన్స్ బాగా వచ్చింది కదా అని ఇంకా నేను మూవ్ ఆన్ అయ్యి షాపింగ్ వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇలా షాపింగ్ వీడియోస్ స్టార్ట్ చేస్తే ఇంకా ఆటోమేటిక్గా వ్యూస్ బాగా వచ్చాయి, చాలా మంచిగా మూవ్ ఆన్ అవుతుంది కదా అని ఇంకా షాపింగ్ వీడియోస్ అయితే చేసుకుంటున్నానండి. నా సబ్స్క్రైబర్లు నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు.
అలాగే ఫ్రెండ్స్, కొత్తగా చూసేవాళ్ళు నా వీడియోస్ బాగా నచ్చినట్లయితే ఇంకా నేను మీ సపోర్ట్ ఇంకా నాకు కావాలన్నమాట. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది, ఇంకా ఉంటే బాగుంటుందని నేను ఇంకా మూవ్ ఆన్ అవుతానన్నమాట. సో ఫ్రెండ్స్, నా యూట్యూబ్ జర్నీలో కూడా చాలా కష్ట నష్టాలు అయితే చూశాను. నాకు ఏమనిపిస్తుంది అంటే ఒక్కోసారి నాది ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఎంబీఏ కంప్లీట్ అయ్యింది, ఇలా షాపింగ్లకి వెళ్ళి వీడియోస్ తీసుకుంటున్నాను అని ఒక్కొక్కసారి అనిపించేది అనమాట. కానీ బట్ నేను ఇంకా యూట్యూబ్ ఫ్యామిలీలో మనం ఒక number one of the number అయిపోయిన తర్వాత మన కోసం ఉండే వ్యూస్ ఉన్నారు, అలాగే సబ్స్క్రైబర్లు ఉన్నారు, వాళ్ళకి ఏదో ఒకటి మనం వా షాపింగ్ బ్లాగ్స్తో ఉమెన్స్ చక్కగా బిజినెస్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి కదా అని చెప్పేసి ఇంకా నేనైతే వీడియోస్ తీస్తున్నానండి. మా వారు, మా బాబు, నేను, మా ఫ్యామిలీ అందరూ హ్యాపీగా ఉన్నాము. ఈ వ్యాలంటైన్స్ డే సందర్భంగా నేను మీ అందరికీ విష్ తెలియజేస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే మనం ఒక నిర్ణయం తీసుకున్నాం అనుకోండి, ఆ నిర్ణయం మీదే కట్టుబడి ఉండాలి. ఎందుకంటే కష్టమో నష్టమో ఇంకా తన కోసం మనం వచ్చేసాం, ఇంకా ఎన్ని కష్టాలైనా పడినా తన కోసమే ఇంకా ఏదైనా అలా అలా ఉండాలి అని అనుకున్న వాళ్ళే ముందడుగు వేయండి. ఎన్ని వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎంత ఎవరు ఏది అన్నా సరే మనం పట్టించుకోకూడదు. మన ముందు ఎవరు ఉండాలి? మన కోసం ఉన్న వ్యక్తి. నేను తన కోసం ఉన్నాను, తను నా కోసం ఉన్నాడు. నిజం చెప్తున్నానండి, చాలా లవ్ చేస్తే చాలా సిన్సియర్గా ఉండాలి. సిన్సియర్గా ఉన్నామనుకోండి మనం ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు. సో ఎవరైనా సరే, ఏ ఫ్యామిలీ అయినా సరే, ఇంటర్ క్యాస్ట్ అని అంటారు కానీ క్యాస్ట్ క్యాస్ట్ కంటే ముఖ్యం మనం మానవత్వం. మానవత్వంలో బడు బతుకుతున్నాం మనం ఇప్పుడు. మానవత్వం ఉండాలి. అలాగే క్యాస్ట్ది అని ఏం నాకేం అనిపించదండి. ఎందుకంటే చేసుకునే వ్యక్తి మనకి ఇంపార్టెంట్, అలాగే పెద్దవాళ్ళు ఇంపార్టెంట్. పెద్దవాళ్ళని ఒప్పించుకొని మ్యారేజ్ చేసుకోండి, హ్యాపీగా ఉంటాము. పెద్దవాళ్ళు వద్దు అంటున్నారనుకోండి, అది కూడా మన మంచికే, అది కూడా మన మంచి కోసమే కాబట్టి అది కూడా చూసుకోండి. మా విషయంలో ఏంటంటే నాకు మా ఫాదర్ లేడు కాబట్టి మా మా మావయ్యే నాకు ఫాదర్ అయ్యి ఆయనే అన్నీ చేశాడనమాట. సో నేను మా ఫ్రెండ్స్ హాస్టల్లో మా మామయ్యకి ఎలా చెప్పాలి, మా మామయ్యని ఎలా ఒప్పించుకోవాలి ఏంది అని మాట్లాడుతూ ఉంటే శ్రావణి అని నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. అదేమందంటే, కాదే వాట్సాప్లో మెసేజ్ చేద్దాము అని చెప్పింది. వాట్సాప్లో మెసేజ్, నిజం చెప్తున్నా అండి, రెండు పేజీలు వాట్సాప్ మెసేజ్ చేశాను.
ఆ మెసేజ్ మా మామయ్య ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు చూసుకోలేదు. ఆ ఫిఫ్టీన్ డేస్ నేను పడ్డానండి, మామూలుగా పడలేదు. మా మామయ్య చూసాడా, మా మామయ్య చూసాడా ఫోను, అమ్మో మా మామయ్య తిడతాడు అంటే అలాగా నేను పడ్డ కష్టాలు కూడా ఉన్నాయండి. ఇప్పుడు నేను లవ్ చేసేటప్పుడు మా వారు ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా అసలు ఎలా టెన్షన్ పడేదాన్ని అంటే, అమ్మో ఫోన్ లిఫ్ట్ చేయి, ఫోన్ లిఫ్ట్ చేయి, అలా అయిపోయేది నా మైండ్. అమ్మో నాకు తను ఎక్కడ దూరం అవుతాడు అని ఎంత భయం వేసేదో. కానీ గాడ్ మా ఇద్దరిని కలిపేశాడు. నాకు చాలా ఇష్టం అండి తను, నిజం చెప్తున్నా. ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం. నన్ను కూడా బాగా చూసుకుంటారు. ఈ హ్యాపీ మూమెంట్స్లో నాకు కళ్ళం నీళ్ళు వస్తున్నాయి, రాకూడదు. నిజంగా నాకు చిన్న ఫీవర్ వచ్చినా కూడా తట్టుకోలేడు. తనకి చిన్న దెబ్బ తగిలినా నేను తట్టుకోలేను. అంత ఇష్టం అన్నమాట మా ఇద్దరికి. అంత ఇష్టం కాబట్టి దేవుడు మా ఇద్దరిని కలిపాడేమో అనుకుంటాను నేను కూడా. నన్ను చాలా ఫ్రెండ్లీగా ఉంటామండి మేము. మా మామయ్య మా మామయ్యకి మెసేజ్ ఏం చేశానంటే, మామయ్య ఒక అబ్బాయి ఒక పర్సన్ని ఇష్టపడ్డాను, నాకు సంబంధాలు వస్తున్నాయి అన్నమాట. ఒక పర్సన్ని ఇష్టపడ్డాను, మరి ఏంది మామయ్య మరి అని అంటే, అంటే నా వర్షన్లో నేను చాలా రెండు పేజీలు రాశాను. అయితే మరి ఆయన చూసుకొని నాకు ఫోన్ చేశాడు. తిడతాడేమో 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 గుండెల్లో భయం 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 భయంగా ఫోన్ ఎత్తేసి, వాళ్ళ దేవురు అన్నీ చెప్పావు కదా, నేను వాళ్ళ ఇంటికి వెళ్తాను అన్నాడు అనమాట. మా మామయ్య నాకు చెప్పా పెట్టుకోకుండానే ఉమెన్స్ డే రోజు జేఎన్టీ క్యాంపస్లో ఒక ఉమెన్ లవ్ చేసుకొని చనిపోయింది అని మా మామయ్యకి అప్పుడు భయం భయం వేసిందంట. మా మామయ్యకి భయం వేస్తే అమ్మో నా మేనగోళ్ళు ఏమైపోద్దో అనుకున్నాడో ఏమో. మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి, నాకు తెలీదు వెళ్ళేది కూడా, వెళ్ళి ఒప్పించుకొని మ్యారేజ్ చేశారనమాట. ఈరోజు నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంది. కానీ మా మామయ్య మా పక్కన లేడు, అదే నాకు బాధగా ఉంది. ఎక్కడున్నా ఆయన నన్ను చూస్తూ ఉంటాడని అనుకుంటున్నాను. మా అన్నయ్య, మా వాళ్ళందరూ, ఇటు మా అత్తయ్య మామయ్య, మరి మా ఆడపడుచులు, వీళ్ళందరి సపోర్ట్ వల్లే మా మ్యారేజ్ జరిగింది. ఐఎమ్ చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ వ్యాలంటైన్స్ డే రోజు నా నా లవ్ స్టోరీ మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. సో ఫ్రెండ్స్, మా అత్తయ్య మామయ్య, మరి మా ఆడపడుచులు, అలాగే మా మా అమ్మ వైపు వాళ్ళు కానీ అందరూ మమ్మల్ని బాగా చూసుకుంటారు. అలాగే మా రాధక్క, మా పెద్దనాన్నగారు కూతురే మా మామయ్య వైఫ్ అనమాట. ఆవిడ కూడా ఒప్పుకొని అందరి అందరితో మూడు వేల మంది మధ్యలో నా మ్యారేజ్ జరిగింది. దేవుడు బ్లెస్ చేశాడనమాట. ఇప్పుడు మాకు బాబు. మా మా లవ్ స్టోరీలో చాలా మంచిగా క్యూట్ లవ్ స్టోరీ, చాలా బాగుంటుంది అనమాట. లవ్ మ్యారేజ్ చేసుకుంటే కొన్ని విషయాల్లో అడ్జస్ట్ అవ్వాల్సిందే. అలాగే మ్యా అరేంజ్డ్ మ్యారేజ్ల్లో కూడా అడ్జస్ట్ అవ్వాల్సిందే. లవ్ చేస్తే పేరెంట్స్ అందరినీ ఒప్పించుకునే మ్యారేజ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వ్యాలంటైన్స్ డే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, యూట్యూబ్ పెట్టి కూడా మనకి ఫిబ్రవరి ఫోర్టీన్త్నే పెట్టారనమాట. సో వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ once again happy Valentine's Day. అందరూ మంచిగా ఉండాలి. వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడా చాలా అడ్జస్ట్మెంట్తో చాలా అడ్జస్ట్ అయ్యి హ్యాపీగా ఉండాలి. అడ్జస్ట్ అవ్వమన్నాను కదా అని అవ్వమంటున్నారేంటి సిస్టర్ అని అంటారేమో. ఒకటి, అడ్జస్ట్ అయితేనే జీవితం, అడ్జస్ట్ అవ్వకపోతే ఏది జీవితం కాదు. ఇది మాత్రం నేను చెప్పగలను. నా చిన్న సలహా అనమాట. మీరు తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు. అందరూ హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ చిన్న యూట్యూబర్ను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy Valentine's Day. Thank you so much friends, నా ఈ ఫీలింగ్స్ని చక్కగా విన్నందుకు. ఓకేనా ఫ్రెండ్స్? ఏమన్నా తప్పులు ఏమన్నా మాట్లాడుంటే నన్ను క్షమించండి. నా వీడియోస్ చాలా మంచిగా.